మీకు twelve hundred.
Twelve hundred. సూపర్గా అయితే ఉంది. మనకి క్రషింగ్ మోడల్ అయితే వచ్చిందండి ఇది. మధ్య మధ్యలో షిప్స్ వర్క్. ఇది కూడా పార్టీ వేరే.
Party wear. దీంట్లో గోతి పంచి వస్తుంది, మామూలు చుడీ ప్యాంట్ వస్తుంది.
ఓకే.
ఇలా కోట్ వస్తుంది మేడం, ఇలాగా ఇలా కోట్ వస్తుంది. లోపల షర్ట్ ప్లెయిన్ వస్తుంది. బయట వచ్చి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా మిషన్ తో వేసింది కదా, హ్యాండ్ వర్క్ క్లాత్ తోనే వస్తుంది.
ఓకే.
మీ క్లాత్ కూడా డబుల్ షూట్ మేకింగ్ క్లాత్ అండి ఇది.
ఓకే. ఓకే.
మీకు ఐటమ్ కూడా చిల్డ్రన్స్ కలెక్షన్స్ కలరు వైట్ ఇవన్నీ కలర్ షేడ్స్ అండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రిలోని తాడితోటకి అయితే వచ్చేసామండి.
మీకు పంచు కండువా లింగిస్.
ఇక్కడ మనకి బట్టల షాపులకి పెట్టింది పేరు, మనందరికీ తెలిసిన విషయం. అసలు ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయనేది చాలా మందికి తెలియదు. కొన్ని షాపులను అయితే నేను సెలెక్ట్ చేసుకుని ఆ వీడియో అయితే తీయటం జరిగింది. మనకి తాడితోటలో ఒకటి రెండు కాదండి, చాలా షాపులు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే షాప్ అయితే పూర్తిగా రెడీమేడ్ షాపు. మనకి ఇక్కడ ఏంటంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. అంటే మనకి ఫోటోషూట్కి సంబంధించిన లాంగ్ ఫ్రాక్స్ కానీ, మెన్స్కి సంబంధించిన షేర్వానీస్ ఇవన్నీ కూడా చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు.
అండి లాంగ్ ఫ్రాక్ వచ్చి
ఇది జిమ్మిచూ స్టైల్ మేడం.
మనకి చూద్దాం అసలు కాస్ట్ ఏ విధంగా ఉందనేది.
జిమ్మిచ్చి స్టైల్ మేడం.
దీనికి జిమ్మిచూ క్లాత్ వస్తుంది.
ఓకే.
ఫుల్ వర్క్ వచ్చేసి మీకు ఇదంతా కూడా జరీజీ వర్క్, పూస వర్క్, మర్రల వర్క్, మొత్తం ఆల్ వర్క్ వస్తుంది.
Okay. ఓకే.
చాలా బాగుంటుంది.
ఓకే.
మీకు రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది మేడం.
ఎంత పడుతుంది మేడం?
డిస్కౌంట్ పోను fifteen hundred.
Fifteen hundred. అంటే బయట కాస్ట్ కన్నా మనకి ఇంకా తక్కువగా ఇస్తున్నారు.
ఇంకా తక్కువ కాస్ట్ వస్తుంది.
ఓకే. బార్డర్ అయితే చాలా బాగా ఎక్సలెంట్గా అయితే ఉంది. మధ్య మధ్యలో బుటీస్ వచ్చి సూపర్గా అయితే ఉంది. మనకి క్రషింగ్ మోడల్ అయితే వచ్చిందండి ఇది. మధ్య మధ్యలో షిప్స్ వర్క్, అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. హెల్దీ. ఇది ఎంత పడుతుందండి లాంగ్ ఫ్రాక్ వచ్చి?
మీకు twelve hundred.
Twelve hundred. Same ఇదే డిజైన్ ఎన్ని కలర్స్ ఉంటాయంటారు?
సిక్స్ కలర్స్ వస్తుంది.
ఇది లాంగ్ ఫ్రాక్ కదండి.
లాంగ్ ఫ్రాక్ అండి.
ఓకే.
ఆలియా కట్ వచ్చేసి చున్నీ ఫుల్గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
Design
డిజిటల్ టైప్ వస్తుంది చున్నీ.
ఓకే, డిజిటల్ టైప్ చున్నీ చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. మధ్య మధ్యలో floral design.
Floral design
cost ఎంత పడుతుందండి?
టూ బిలో పడుతుంది.
మ్యారేజ్ సీజన్కి డీజే పిల్లల షేర్వానీస్ అన్ని ఈ స్టైల్లో ఇలాగా. మీకు దీనికి ప్యాంట్ కూడా వస్తుంది ఇలాగా. మీకు కలర్స్ అండి ఇవన్నీ కూడా. మీకు బ్లూ, వైట్, బ్లాక్, మెరూన్ ఈ టైప్ స్టైల్లో కలర్స్ అండి డీజే టిల్లు.
ఓకే. అన్ని కలర్స్‌కి ప్యాంట్ అయితే వైటే వస్తుందండి.
మీకు ప్యాంట్ వైట్ వస్తుందండి. మీకు ఇవన్నీ కూడా కలర్ షేడ్స్ అండి. ఇవన్నీ అన్ని సైజులు ఉంటాయి మీకు.
ఓకే. హ్మ్.
మీ కలర్స్ అన్నీ కూడా షేడ్స్ ఉంటాయండి ఇవన్నీ.
అంటే ఎన్ని కలర్స్ వస్తున్నాయండి?
ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫైవ్ కలర్స్ అండి.
హ్మ్.
ఇంకా కలర్స్ ఉంటాయండి ఇంకా ఇందులోనే.
ఓకే.
మీకు ఒక కలర్ ఒక ఐటెంలో మారుతూ ఉంటాయండి. అది
ఇప్పుడు ఎంత కాస్ట్ పడుతుందండి?
మీకు డిస్కౌంట్ ఫోన్ ఇది మీకు సెవెన్ హండ్రెడ్ దాకా పడుతుంది మేడం. ఇది
Seven hundred.
ఇది రామరాజు అండి. ఇది మీకు చిన్నపిల్ల రామరాజులో మీకు ఇలా లింగి వస్తుంది.
Okay.
దీనికి కండువా వస్తుందండి. మీకు మీకు అందులో కలర్స్ అండి, మెరూన్ కలరు, రాయల్ బ్లూ, మీకు గోల్డ్ కలరు, వైటు, ఇవన్నీ కలర్ షేడ్స్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు పంచ్, కండువా, లింగి సెట్ అండి. అలాగా జనరల్గా రామరాజు అయితే మామూలు ఎంఆర్పి రేట్ అమ్ముతాం.
హ్మ్.
మా wholesale market Vaibhav fashions ten percent discount అవుతుంది దీనిపైన మీకు బ్రాండ్ మీద అండి.
హ్మ్. ఓకే. అంటే బయట మార్కెట్ రేట్ కన్నా కొంచెం మన కాస్ట్ ఇక్కడ తక్కువ ఉంటుంది.
కాస్ట్ తగ్గుతుందండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుందండి రామరాజు బ్రాండ్స్ అయ్యి.
ఓకే.
మీకు నెక్స్ట్ పార్టీ వేర్ షేర్వానీ అండి.
ఓకే.
ఇప్పుడు డీజేటీలు చూపెట్టాను, కొంచెం దాంట్లో ఇంకా గ్రాండ్ లుక్ కోట్ వచ్చి లోపల షర్ట్ ప్లెయిన్ వస్తుందండి ఇలాగ.
ఓకే. పార్టీ వేర్‌కి.
పార్టీ వేర్ దీనికి కూడా ప్యాంట్ వస్తుందండి ఇలాగ.
హ్మ్.
దీనికి ఎలాస్టిక్ నడువున ప్యాంట్ వస్తుంది మీకు.
ఓకే.
అందులోనే మీకు ఒక్కొక్కటి ఒక షేడ్స్ అండి ఇలాగ. క్యాట్లాగ్ పీస్ ఇలా వస్తుంది మేడం. చిన్నపిల్లలకి స్టైల్ క్యాట్లాగ్ పీస్ ఇలా వస్తుంది మీకు.
ఓకే. హ్మ్.
అందులోనే మీకు ఇలా ఆరెంజ్ క్రాస్ కట్ మోడల్ అండి. అంటే ఇది పై కోట్ ఏంటంటే క్రాస్ కట్ వస్తుంది మీకు ఇలాగ
ఓకే. హ్మ్. ఇది కూడా పార్టీ వేరేనా?
పార్టీ వేర్. దీంట్లో గోతి పంచ్ వస్తుంది, మామూలు చుడీ ప్యాంట్ వస్తుంది.
ఓకే. అంటే మ
అంటే ఒక డ్రెస్ మూడు విధాలు వేసుకుని త్రీ ఇన్ వన్ మోడల్ అంటారు దీన్ని.
Three in one. Okay.
మీకు నెక్స్ట్ అందులోనే కోట్ టైప్ స్టైల్ అండి. అంటే పైన కోట్ వస్తుంది మేడం ఇలాగా,
హ్మ్.
ఇలా కోట్ వస్తుంది, లోపల షర్ట్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
లోపల దాని బటన్ సెట్, పై దాని బటన్స్ ఉండవు, ఓపెన్గా పెట్టుకోవచ్చండి ఇలా.
ఓకే.
దీనికి ప్యాంట్ ఎలాస్టిక్ నడుము ప్యాంట్ ఇస్తాడండి. ఇప్పుడు బాబు పుష్టిగా ఉన్న నడుము కోసం అడ్జస్ట్మెంట్ పడినా కన్నా మీకు ఎలాస్టిక్ ఇస్తారండి అనమాట నడుము.
కరెక్ట్‌గా సరిపోతుంది.
మీకు మీకు ఇలా సెట్ వస్తుంది మేడం.
ఓకే.
దీంట్లో కలర్ షేడ్స్ ఉంటాయి. నేను పీస్ మోడల్ బట్టి చూపెడుతున్నాను మేడం.
ఓకే.
ఇది కూడా కోట్ స్టైల్లో బ్లూ కలర్ అండి.
మీకు వర్క్ వైట్ వచ్చి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా మిషన్తో వేసింది కదా, హ్యాండ్ వర్క్ క్లాత్తోనే వస్తుంది.
ఓకే.
మీ క్లాత్ కూడా డబుల్ షూట్ మేకింగ్ క్లాత్ అండి ఇది.
ఓకే. ఓకే.
మీకు ఐటమ్ కూడా చిల్డ్రన్స్ కలెక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి.
ఆ!
వైభవ్ ఫ్యాషన్ తాడితోట అండి.
హ్మ్.
మీకు అందులోనే గోల్డ్ కలర్లో మీకు కోట్ టైప్లో ఇలా వస్తాయండి.
ఓకే.
మీకు ఇప్పుడు అంతా కూడా వెడ్డింగ్ కలెక్షన్స్ న్యూ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు మ్యారేజ్కి ఇవి మీకు ఆ టైప్ ఐటమ్ ప్రతి దానికి ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్కి ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే.
మీకు అడ్జస్ట్మెంట్ నడుము కూడా పీస్ఫుల్గా ఉంటుంది మేడం.
ఓహ్! అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వల్ల తగ్గిస్తున్నారంటారా? లేకపోతే ఎప్పుడు మనకిక్కడ తగ్గించే ఉంటదండి ఆఫరు?
ఎప్పుడు ఆఫర్ ఉంటుంది మేడం.
ఓహ్!
మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటాయండి వీటి మీద.
ఓకే.
మీకు wholesale rate fifty percent offer మీద చేస్తాం మీకు.
ఓకే.
మీకు బ్లేజర్ అండి ఇది.
ఓకే.
షూటు అంటే మీకు బ్లేజర్ విడిగా షూటు టీ షర్ట్ ఇలాగా ప్యాంట్ కూడా వస్తుంది మేడం దీనికి.
హ్మ్. హ్మ్.
లోపల టీ షర్ట్ వచ్చి పైన కోట్ వస్తుంది ఇలా.
ఓకే.
సపరేట్ సపరేట్ అండి.
హ్మ్.
షూట్ కింద ఇలా వేసుకోవచ్చు, విడిగా బ్లేజర్ కింద వాడుకోవచ్చు.
కాస్ట్ ఎంతుంటుందండి?
స్టైల్ అండి. మీకు లోపల షర్టు టై హాఫ్ కోట్ కూడా వస్తుంది.
ఓకే.
ఇందులో మీకు కలర్ షేడ్స్ ఉంటాయండి.
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. మీకు ఇది హాఫ్ కోట్ వస్తుంది, లోపల షర్ట్ వస్తుంది, టై వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
ఓకే. Okay.
Five in model అంటారు దీన్ని.
ఓకే.
షూట్లో కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇది బ్లేజర్ స్టైల్ అండి.
హ్మ్.
టీ షర్ట్ బ్లేజర్ ఇలాగా ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే. ఆహా!
మీకు సైజ్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే అండి. మనకి ఇక్కడ వీడియోలో చూసినట్టయితే మీకు శాంపిల్‌గా అయితే ఇలాగైతే చూపించడం అయితే జరిగింది. మీరు డైరెక్ట్‌గా షాప్‌కొచ్చి విజిట్ చేయండి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి తక్కువగా కూడా ఇస్తారండి. బయట మార్కెట్ కంటే మనకి ఇక్కడ తక్కువ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్‌కైతే విజిట్ చేయండి.